సకల మంత్రముల సంభవమూలము.
శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 952వ నామం దేవతాత్మ. ఇది నమస్కారంలో దేవతాత్మనే నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ సర్వదేవమయ అనే దానిలో ఏ భావం ఉన్నదో ఆ భావం ఇక్కడ మళ్ళీ చెప్పబడుతున్నట్టుగా వినిపిస్తున్న చిన్న భేదం ఉన్నది రెంటికి కూడా. పరమాత్మ సర్వదేవమయుడు అన్నప్పుడు ఆయనలోనే సర్వదేవతాశక్తులు ఉన్నాయని, ఆయన స్వరూపం సర్వదేవతాత్మకము అని. అందుకే శివుణ్ణి భావన చేసినప్పుడు అందులోనే సర్వదేవతలు ఉన్నారు అని భావించాలి. ఎందుకంటే దేవతల మధ్య భేద దృష్టి పనికిరాదు. ఏ ఒక్క దేవత మనల్ని ఉపేక్షించినా మన బ్రతుకు సాగదు. మన ఇంద్రియాల్లో ఏ ఒక్క శక్తి లోపించినా ఇంకా మన శరీరంలోనే పెద్ద అస్వస్థత ఏర్పడుతున్నది. ఎలాగో ఏ దేవతాశక్తి లుప్తమైనా అది బాధాకరమే. అందుకు సర్వదేవతాత్మకుడైన పరమాత్మ, సర్వదేవమయుడు అన్నప్పుడు ఆయన సర్వదేవమయమైన శరీరం కలవాడు అని అర్థం చెప్పుకున్నాం. ఇక్కడేం చెప్తున్నారంటే సర్వదేవతలకు ఆత్మ అయినవాడు అని చెప్పారు ఇక్కడ. అంటే వాళ్ళందరికీ అంతరాత్మగా ఉన్నటువంటి వాడు ఇతడే. పైగా ఒక్కొక్క దేవతలో ఆ శక్తి, ఆ ప్రేరణ, ఆ చైతన్యము అంతా పరమేశ్వరుడే. వారి యందు ఆత్మగా ఉన్నవాడు. మన శరీరానికి ఆత్మ ఏ విధంగా చైతన్యాన్ని ఇస్తూ ఉన్నదో దేవతలకు ఆ విధమైన చైతన్యాన్ని ఇచ్చేవాడు అతను కనుక దేవతలకు కూడా అంతర్యామి. అందుకే సర్వదేవతలు మనకి ఆరాధ్యులే, వాళ్ళ చేత మనం అనుగ్రహింపబడుతున్న వారమే. అందుకే ఇంద్రాయ స్వాహ, వరుణాయ స్వాహ నిత్యం అనుకోవలసింది. ఇంద్రుడు, వరుణుడు వీళ్ళందరూ కావలసిన వాళ్లే. ఈ ప్రకృతిని మనల్ని వాళ్లే కాపాడుతున్నటువంటి వారు. అయితే ఈ చేసేటప్పుడు మాత్రం ఒక్క స్పృహ మనకు ఉండాలి. ఈ దేవతల అందరి రూపముతో ఒకే పరమాత్మ ఉన్నాడు అని గాని గ్రహించగలిగేమా మనం ఎప్పుడు ఆ ఏకత్వం అనే వైపు వెళ్ళిపోతాం. ఎప్పుడు ఏకత్వ జ్ఞానం కావాలి కదా. కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు, అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. అనేకముగా కనబడుతున్న వాటి యందు ఏకముగా ఏది ఉన్నదో దాన్ని తెలుసుకో, అది గొప్ప జ్ఞానము అని చెప్పాడు. ఆ విధంగా అనేకములైన దేవతలు ఏకమైన ఈశ్వరుని యొక్క స్వరూపములే. అసలు శుభం కలిగించడం, మంచి కలిగించడం దేవతల స్వభావము. శుభము మంచి శివం అది కనుక శుభము మంచి కలిగించే శక్తి ఏదుందో అది శివుడు. ఆ శివుడు లేనిది ఏ దేవతకి దేవత్వమే లేదు. అందుకే దేవతలకు కూడా దేవత అయ్యాడు ఆయన. దేవతలందరి రూపంలో ఆయనే కనబడుతున్నాడు అన్నప్పుడు ఇది ఏకత్వంలో అనేకత్వము, అనేకత్వంలో ఏకత్వం ఎలా సమన్వయింపబడతాయనేది సర్వదేవమయ దేవతాత్మ రెండిటితో మనం తెలుసుకోవాలి. మరి దేవతలందరూ ఆయన నుంచి వచ్చారు సరే, మరి ఆయన దేని నుంచి వచ్చాడు? పెద్ద ప్రశ్న. దానికి సమాధానం చెప్తున్నారు 953వ నామం ఆత్మసంభవ.
ఇది నమస్కారంలో ఆత్మసంభవాయ నమః, తనకు తానే కారణమైనవాడు. ఇది ప్రధానమైన భావం. దేవతలందరికీ ఆయనకి కారణం, పైగా ఆయన ఎలా చెప్తారని నడిచేవాళ్ళు. మరి ఈయనకి కారణం ఏమిటి అంటే ఈయనకి ఈయనే కారణము. మనం అంటూ ఉంటాం ప్రపంచమంతా భగవంతుడి వల్ల కలిగిందని ఒప్పుకుంటాం, మరి ఆయన దేని వల్ల కలిగాడండి అంటే ఆయన తనంత తాను కలిగాడు. అసలు ఆయన కలిగినవాడా ఉన్నవాడా? ఇది కూడా ఆలోచించాడు. ఆయన పుట్టేవాడా ఉన్నవాడా అంటే ఎప్పుడు ఉన్నవాడు. ఆయన ఉన్నవాడు అన్నప్పుడు ఆత్మ అన్నారు, పుట్టేవాడు అన్నప్పుడు సంభవ అన్నారు. మరి పుడతాడా? ఇది మనం తెలుసుకోవాలి. పుట్టడం అంటే ఏమిటో కాదు, వ్యక్తం అవడం అని అర్థం. మన రూపాలు మన కర్మలు నిర్ణయిస్తాయి. భగవంతుడి రూపాలు ఆయన స్వతంత్రమైన ఇచ్ఛతో తానే నిర్ణయించుకుని కనిపిస్తూ ఉంటాడు. అది మన రూపాలకి ఆయన రూపాలకి తేడా. అందుకే మనవి భవములు, ఆయనవి సంభవములు. సమ్యక్ భవము అది సంపూర్ణమైన స్వతంత్రంగా ధరించిన రూపములు కూడా దివ్యాతి దివ్యములు. వాటిలో నశించే లక్షణం ఏమీ లేదు. ఆ రూపంలో దివ్యమైనవి. దేవాసుర వినిర్మాత నుంచి ఆత్మసంభవ వరకు 19 నామాలు. అసలు దేవతలంటే ఎవరు, పరమాత్మ అంటే ఏమిటి, అలా దేవదేవుడు అయ్యాడు అనే గొప్ప జ్ఞానాన్ని మనకు ఇస్తూ ఉన్నాయి. ఇలాగా ఏకత్వ అనేకత్వాల సమన్వయము, అనేకములైన దేవతల రూపంలో ఉన్నవాడు ఒక్కడే అని ఎరుక కలిగిస్తూ ఆత్మజ్ఞానాన్ని అందివ్వడమే శివసహస్రనామాల్లో కనబడుతున్న గొప్ప అంశము. కానీ ఎక్కువ పుణ్యం కావాలంటే అర్థాలు తెలుసుకోవాలి, జ్ఞానం కలిగి మోక్షం కావాలన్నా అర్థాలు తెలుసుకోవాలి. అర్థజ్ఞానం లేనప్పుడు పదం దేనికి? పద అర్థం ఉన్నప్పుడే పదార్థం, అదే పరమార్థం. 954 నామం ఉద్భిత్. ఇది ఉద్భిదే నమః అన్న నమస్కారంలో చెప్పుకుంటాం. ఉద్భిత్ అంటే భేదించుకు పైకి వచ్చేది అని అర్థం, అంటే ఆవిర్భవించున్నది అని అర్థం. ఆత్మసంభవ తర్వాత ఉద్భిత్ అనే నామం ఏంటంటే ఆ పైకి వచ్చేటువంటి వాడు. ఈ పైకి వచ్చేది అనే దానికి అనేక అర్థాలు ఉన్నాయి. మనకు వృక్షములకు కూడా ఈ పేరున్నది, ఎందుకంటే క్రింద విత్తనం వేస్తే అది పైకి వస్తుంది, అది దాని యొక్క స్వభావం అది. అగ్నికి కూడా ఈ లక్షణం ఉన్నది. మనం మంట కింద పెట్టినా అది పైకి జ్వలిస్తుంది, అది ఉద్భిత్తే. కానీ యజ్ఞాగ్ని రూపంలో ఉన్నటువంటి వాడు అతడు అని ఒకటి. పైగా ఉద్భిత్ అనే మాటకి ఫలస్వరూపుడు అని అర్థం. ఫలమే పరమేశ్వరుడు, ఫలప్రదాత పరమేశ్వరుడు, కర్మఫల ప్రదాత. అందుకే ఆ కర్మ ఫలప్రదాతగా యజ్ఞ ఫలప్రదాతగా ఉన్నవాడు కనుక ఉద్భిత్ అని చెప్పబడుతున్నారు. పైగా ఫలప్రదాతే కాదు, ఫలమే అతడు. ఇది తెలుసుకోవలసింది. తర్వాత నామం త్రివిక్రమ. ఇది నమస్కారంలో త్రివిక్రమాయ నమః అవుతున్నది. 955వ నామం. త్రివిక్రముడు అన్నప్పుడు ముల్లోకాలను ఆక్రమించినవాడు, వ్యాపించినవాడు అని అర్థం. అదే క్రింద మీద పైన అంతటా వ్యాపించాడు ఆయన. మనమున్న కేంద్రం నుంచి చూస్తే పైన అంటాం, అక్కడి నుంచి కిందకు చూస్తే కింద అంటాం.
కానీ క్రింద మీద అనేది కూడా రిలేటివ్ టర్మ్. మనం ఉన్న చోటు నుంచి పైన కింద అంటున్నాం. ఇంకా మనం పైకి వెళ్తే మిగిలినంత ఇంతవరకు పైన అనిపించేది కింద అనిపిస్తుంది. కనుక పైన కింద అనేది కూడా ఒక సాపేక్షమే. కానీ ఆయనకు పైన కింద మధ్య ఏమీ లేదు, అంతా ఆయనే. అందుకే త్రివిక్రమ, ఆది మధ్య అంత ఈ మూడింటి యందు వ్యాపించిన వాడు త్రివిక్రముడు అని. అయితే త్రివిక్రమ శబ్దం విష్ణుపరంగా కూడా మనకు కనబడుతుంది. ఇదం విష్ణు విచక్రమే త్రేధా నిధదే పదం, విష్ణు సూక్తంలో మాట. ఎందుకంటే త్రివిక్రముడు విష్ణువా శివుడా? మరి శివపరంగా ఎందుకు చెప్పారు ఇక్కడ అంటే విష్ణువు శివుడు ఏకమనే జ్ఞానం ఎప్పుడూ మర్చిపోరాదు. అంటే త్రివిక్రముడుగా వచ్చినటువంటి వామనుడు చూపించిన విషయం అదే. ప్రతి అణువులో సూక్ష్మంగా నేనే ఉంటాను, ఈ బ్రహ్మాండమంతా పైన క్రింద మధ్య నేనే వ్యాపించి ఉంటాను అని ఆ నారాయణుడు ఆ పరమాత్మే విష్ణు రూపంగా చూపించాడు, ఇక్కడ శివరూపంగా చూపించాడు. కానీ ఉద్భిత్ త్రివిక్రమ అన్నప్పుడు ఒక అందమైన భావాన్ని ఇక్కడ చెప్తున్నారు. అటువంటి త్రిపురాసుర సంహారకుడైన త్రివిక్రముడైన నారాయణ రూపుడైన పరమేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.